S M S seven one seven న్యూస్కి స్వాగతం. ఘనంగా జేసీ ప్రభాకర్ రెడ్డి జన్మదిన వేడుకలు. శ్రీ సత్యసాయిజిల్లా పుట్టపర్తి నియోజకవర్గం కొత్త చెరువు మండల కేంద్రంలో జేసీ ప్రభాకర్ రెడ్డి శిష్యుడు నిసార్ అహ్మద్ ఆధ్వర్యంలో జేసీ ప్రభాకర్ రెడ్డి అభిమానులతో కలిసి పెద్ద ఎత్తున ప్రభాకర్ రెడ్డి జన్మదిన వేడుకలు చేశారు. ఈ సందర్భంగా కేక్ కటింగ్ చేసి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జేసీ ప్రభాకర్ రెడ్డి అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Happy birthday. కక్కరా ఇప్పుడు కొట్టాలా? Happy birthday to you J C Prabhakar Reddy అన్నగారు. హలో, ఆ వయసు దాన్ని
बेटा कलान लगा बे लड़ना को।
ప్రియతమ నాయకుడు, తాడిపత్రి మున్సిపల్ చైర్మన్, ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా ఆయన జేసీ ప్రభాకర్ రెడ్డి అన్న గారికి శుభాకాంక్షలు. ఆయన అనంతపురం జిల్లాలో ఆయనకి అంతా అభిమానులు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లోనే ఆయనకి అభిమానులు ఉన్నారు. మన పుట్టపర్తి నియోజకవర్గంలో ఆయన అభిమానులు సంబరాలు చేసుకుంటూ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రభాకర్ రెడ్డి అన్న కలకాలము సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
మన సార్.
ప్రభాకర్ రెడ్డి అన్న, జై జేసీ ప్రభాకర్ రెడ్డి అన్న.